శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
కార్యక్రమంలో మన కావలి శాసనసభ్యులు ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు, సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ మిత్రులు కేశవ్ చౌదరి గారు, అదేవిధంగా డిస్ట్రిబ్యూటరీ చైర్మన్లు, నీటి సంఘం అధ్యక్షులు, రైతు నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మనం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట 7 సంవత్సరాలుగా సిల్ట్ తీని ఈ కావలి కాలువకి మన ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు సురేష్ గారు వారి సారథ్యంలో మొట్టమొదటి కూటమి ప్రభుత్వం రావడంతో ఇంచుమించుగా 4 కోట్ల రూపాయలతో ఈ కావలి కాలువని సిల్ట్ తీయటం జరిగింది. ఈరోజు సవ్యంగా ఇక్కడి నుంచి నీళ్లు చినకాక వరకు వెళ్తున్నాయంటే ఈ సిల్ట్ తీసిన తర్వాతనే గతంలో 900కి డిజైన్ చేసిన కాలువ కనీసం 500-600 కూడా పోని పరిస్థితి ఉండేది. వాళ్ళు రావడంతో ఈ సిల్ట్ తీయించడంలో ఇంచుమించుగా 900 క్యూసెక్కులకి దగ్గర దగ్గరగా తీసుకునే ఒక ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా O&M works కింద కూడా ముందాడే మనకి ఎప్పుడు కూడా గతంలో జరిగిన సందర్భాలు లేవు. ఎందుకంటే నాలుగు పంట దగ్గర దగ్గరగా తీసుకుంటా ఉన్నాం. ఈ పంటలన్నిటికి కూడా పూర్తిగా కాలువలు ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ 14 డిస్ట్రిబ్యూటరీలు కూడా కావలి కాలువ కింద ఉండే డిస్ట్రిబ్యూటరీలు అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా సిల్టులు తీయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కలిగిరి రిజర్వాయర్ దగ్గర మనకి క్రాస్ రెగ్యులేటరు ఇంచుమించుగా 7-8 సంవత్సరాలుగా మరమ్మతులకు నోచుకోక అది ఆపరేట్ చేస్తే తప్పక కావలి కాలువకి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి ఇది మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు, ఉదయగిరి శాసనసభ్యులు వారి సారథ్యంలో దాన్ని ఇమీడియట్గా షట్టర్లు కూడా రిపేర్ చేసి చేయించడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు పక్షపాతి ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి, రైతు బిడ్డలు కాబట్టి ఇవన్నీ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా సాగునీటి సంఘాల ఆధ్వర్యంలో కూడా నిర్వీర్యం చేయటం జరిగింది 5 ఏళ్లలో. ఈరోజు సాగునీటి సంఘాలు ఉండబట్టే ఈరోజు ఎక్కడికక్కడ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని పరీక్షించే విధంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సిబిఆర్ కింద కూడా ఇంచుమించుగా కావలి చెరువు వరకు ఇమీడియట్గా మన ఎమ్మెల్యే గారు, మన ఉదయగిరి ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా కృష్ణారెడ్డి గారు మాట్లాడి సిఈ గారితో, కలెక్టర్తో మాట్లాడి ఈరోజు త్వరితగతిన 8 మిషన్లతో మన సిబిఆర్ కింద పని జరుగుతూ ఉన్నాయి. అంటే రైతు ప్రభుత్వం అనేదానికి ఇదే సాక్ష్యం. ఎందుకంటే రైతులు సుభిక్షంగా ఉండాలంటే మనకు తెలుగుదేశం ప్రభుత్వం అటు మన రైతు బిడ్డలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి సాధ్యం అవుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు.
శ్రీ మహాగణపతియే నమః.
శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము. నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.